శ్రీను, చారు వస్తుంది, దానికి కళ్ళు కనిపిస్తాయని నీకు నేను మళ్ళా ప్రూఫ్ చేస్తా చూడు శ్రీను. అది ఇన్ని రోజులు నాటకం ఆడింది. సరే శ్రీను, నేను ఇక్కడికి వెళ్తున్నాను, నన్ను పిలువు. సరే ఆద్య. ఆద్య ఆద్య ఏంటి శ్రీను, ఎందుకు పిలుస్తున్నావు? అంటే నాకు ఒక చిన్న హెల్ప్ చిన్న హెల్ప్ చేస్తావా? ఏంటి శ్రీను? నాకొక్క పది లక్షలు ఇప్పిస్తావా? ఏంటి పది లక్షలా? ఎందుకు శ్రీను? అంటే నాకు ఇప్పుడు ఏం జాబ్ లేదు కదా, ఆ పది లక్షలతో ఏదన్నా బిజినెస్ పెడదామని అనుకుంటున్నా. నాకు ముందే తెలుసు నువ్వు ఎలాగో చాతగానివి అని నాకు ఎప్పుడో తెలుసు. ఇప్పుడు నీకు పది లక్షలు ఇప్పిస్తే అందులో కూర్చొని బిజినెస్ చేస్తావా? నాకు ముందే తెలుసు సీను, నీకు ఏ తెలివి లేదని అని ఆద్య మాట్లాడుతూ ఉంటుంటే చారు మాత్రం చెట్టు సాటుగా ఉండి అన్ని మాటలు వింటూ ఉంటుంది. శ్రీను శ్రీను చూసావా, ఆ చారు మనం అన్న మాటలన్నీ వింటుంది, ఇప్పుడు దానికి జలకిస్తా చూడు అని ఆద్య చెప్పి రూమ్లోకి వెళ్తుంది. ఆగు శ్రీను, ఇప్పుడే వస్తాను అని చెప్పి ఆద్య రూమ్లోకి వెళ్తుంది. ఇన్ని రోజులు నాటకం ఆడావు కదే, ఈ రోజు నీకు కళ్ళు కనిపిస్తాయని అందరికీ ప్రూఫ్ చేస్తాను అని వెంటనే ఆద్య మనసులో అనుకొని ప్లాస్టిక్ స్నేక్ తీసుకొని వస్తుంది. తీసుకువచ్చి శ్రీను దగ్గరికి వస్తుంది. శ్రీను, ఇంతసేపే మా ఫ్రెండ్ని కూడా అడిగాను, పది లక్షలు సెట్ కావని అడుగుతున్నారు. అబ్బా ఆద్య, ఎలా అలాగా ఆ పది లక్షలు సెట్ చేయొచ్చు కదా. అమ్మో పది లక్షలే అని చారు మనసులో అనుకుంటుంది. శ్రీను, ఇంకోసారి పది లక్షలు సెట్ చేయని నన్ను అడగకు శ్రీను. సరే ఆద్య అనుకుంటూ ఇద్దరు మాట్లాడుతూ ఉంటారు. వెంటనే ఆద్య ఆ స్నేక్ తీసి చారు మీదికి విసిరేస్తుంది. అమ్మో పాము, అమ్మో పాము అని గట్టిగా అరుస్తూ ఉంటుంది చారు. చూసావా శ్రీను, దానికి కళ్ళు కనిపించకుంటే ఆ పాము ఎలా కనిపిస్తుంది? ఇన్ని రోజులు ఈ ఇంట్లో ఉండి నాటకాలు ఆడింది అని ఇద్దరు మాట్లాడుకొని చారు దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక అందరూ నిల్చొని ఉండి, ఏంటమ్మా ఏమైంది? పాము వచ్చింది, నా దగ్గరికి పాము వచ్చింది అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆద్య వచ్చి, ఏంటి చారు పాము వచ్చిందా? పాముకి మాట్లాడడం వచ్చా? ఏంటి ఆద్య ఏం మాట్లాడుతున్నావు? పాము ఎక్కడైనా మాట్లాడుతుందా? మరి నీకు కళ్ళు కనిపించవు కదా, ఎలా చూసావు? అంటే ఇన్ని రోజులు ఈ ఇంట్లో ఉండి నాటకాలు ఆడావా? అంటే ఇది నన్ను ఇరికించడానికి ఆ పాము నా వైపు ఈసిరేసింది. ఆద్య నీ సంగతి చూస్తానే అని చారు మనసులో అనుకుంటుంది. ఏంటి చారు ఏం మాట్లాడతలేవేంటి? నీకు కళ్ళు కనిపిస్తున్నాయా? అంటే నాకు కళ్ళు కనిపించడం లేదు, అంటే ఏదో మీద పడిందని పాము అని అరిచాను అంతే, నాకు కనబడడం లేదు. ఇంతసేపు పాము అని గట్టిగా అరిచావు కదా, ఇప్పుడేంటి నాటకాలు ఆడుతున్నావు? అంటే ఆద్య కళ్ళు కనిపించినా కూడా యాక్టింగ్ చేస్తున్నాని అంటున్నావా? నేను యాక్టింగ్ చేస్తున్నావని అంటలేను చారు, కళ్ళు కనిపించాయా అని అడుగుతున్నాను అంతే. నీకు కనిపిస్తున్నాయా కనిపించడం లేదా అని త్వరలోనే తెలుస్తుంది. అయినా చారు, నువ్వు ఈ బయట ఏం చేస్తున్నావు? ఏ మా మాటలన్నీ విందామానా? ఏంటాద్య ఏం మాట్లాడుతున్నావు? మీ మాటలు విని నేనేం చేస్తాను? నేను ఇక్కడ కూర్చుందామని వచ్చాను, ఏదో పడ్డదని పాము అని అరిచాను అంతే. మరోవైపు రామలక్ష్మి శౌర్య ఫ్యామిలీతో టెంపుల్కి వస్తారు. అప్పుడే స్టెప్స్ ఎక్కుతుంటే రామలక్ష్మి కాలు మలచకపై బెనుకుతూ ఉంటుంది. అమ్మా అని ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది రామా, ఏమైంది? సార్ కాలు బెనికింది సార్, చాలా పెయిన్ వస్తుంది అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. నడవలేకపోతున్నా సార్ అని రామలక్ష్మి ఏడుస్తుంటే అప్పుడే అస్మిత అన్నీ నాటకాలే అని అస్మిత చెప్తూ ఉంటుంటే, అయినా గుడిలో ఎవరైనా అబద్ధాలు చెప్తారా అని అస్మిత చెప్పగానే అప్పుడే శౌర్య కూడా ఆపతి వస్తే అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు కానీ అనుమానించకూడదు అని శౌర్య చెప్పగానే ఇక అస్మిత కూడా కోపంగా చూస్తూ ఉంటుంది. సార్ నేను నడవలేకపోతున్నా సార్ అని చెప్తుంటే రామలక్ష్మి, నువ్వు ఏం టెన్షన్ తీసుకోకు, నేను ఈ గుడి మెట్టులు నేను ఎక్కిపిస్తాను. ఎలా సార్ నేను కాలు కింద పెట్టలేకపోతున్నాను అని రామలక్ష్మి చెప్తుంటే, నువ్వు కింద పెట్టకు, నిన్ను నేను ఎత్తుకొని తీసుకొని వెళ్తాను రామలక్ష్మి అని శౌర్య చెప్పి రామలక్ష్మిని ఎత్తుకొని స్టెప్స్ మొత్తం ఎక్కుతూ ఉంటాడు. ఇక మరోవైపు అస్మిత మాత్రం కోపంగా ఇద్దరిని చూస్తూ ఉంటుంది. చూసావా అత్తయ్య, అది ఎన్ని నాటకాలు ఆడుతుందో? చూస్తున్నానమ్మా, అది నేనున్నప్పుడే ఎన్ని నాటకాలు ఆడుతుందంటే నేను లేనప్పుడు ఎన్ని నాటకాలు ఆడుతుందో అని చెప్తూ ఉంటుంటే, అయినా వదిన ఏం నాటకాలు ఆడతలేదు, తనకు నిజంగానే కాలు బెనికిందమ్మా, తనకు బెనికిందో లేదో అని నీకెలా తెలుసురా? అయినా వదిన మీలాగా నాటకాలు ఆడదమ్మా, తను నిజంగానే ఉంటుంది. నువ్వు కూడా వదినలాగా వదినలాగానే అవుతున్నావు కదా. నేను ఏం అవ్వట్లేదమ్మా, ఇప్పుడిప్పుడే నిజాలేంటో అబద్ధాలేంటో తెలుసుకుంటున్నానమ్మా అని చెప్పగానే అస్మిత మాత్రం అలానే కోపంగా చూస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఏమవుతుంది, ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.